నా పేరు శ్రావణి. నాకు 6 సంవత్సరాలప్పటి నుండి ఈ కథ మొదలు. మా ఇంట్లో నేను, మా నాన్నగారు, మా అమ్మగారు ఉంటాము. మాది ఒక పల్లెటూరు. ఆ ఊర్లోకి ఒక కుటుంబం కొత్తగా వచ్చారు. వారు కూడా మాలాగానే ముగ్గురు ఉంటారు. ఆ పాపకు కూడా నా వయసే ఉంటుంది. మా పక్క ఇంట్లోనే వారు అద్దెకి వచ్చారు. పక్క పక్కన కావడంతో ఆ పాప నేను మంచి స్నేహితులం అయ్యాము. మా అమ్మగారు, ఆంటీ గారు కూడా ఒక అక్క చెల్లెల్లాగా కలిసిపోయారు. ఎంతలా అంటే వారి చీరలు కూడా మార్చుకునే అంతలా. అయితే ఇక్కడే ఒక చిక్కు వచ్చి పడింది. ఆ అంకుల్ రోజు తాగేవారు. తాగి ఇంటికి వచ్చి ఆ ఆంటీని ఇష్టం వచ్చినట్లుగా కొట్టేవారు. వాళ్ళ ఇంట్లో వారానికి కనీసం 2 సార్లు గొడవలు జరిగేవి. మొదట్లో మా అమ్మ నాన్న పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత చూస్తూ ఉండలేక మా అమ్మ నాన్న కూడా ఆ అంకుల్ని అడిగేవారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని. ఆయన తాగి ఉన్నప్పుడు ఒకలాగా, మళ్ళీ ఉదయాన్నే మరోలా ఉండేవారు. రాత్రి జరిగినవి అన్నీ మర్చిపోయి ఉదయాన్నే ప్రశాంతంగా ఉండేవారు. అదే ఆ ఇంటికి ఆ ఆంటీకి ప్లస్ అయింది. వీరికి రోజులు గొడవలు జరగడం, మా నాన్న అమ్మ వెళ్ళడం, నచ్చ చెప్పడం ఇక అంతా కామన్ అయిపోయింది. అయితే ఒకరోజు ఆంటీని అంకుల్ చేయి కాల్చేశారు. ఎప్పుడూ లేనంతగా గట్టిగా ఆంటీని కొట్టారు. దాంతో మా అమ్మ మా నాన్న వెళ్ళి అంకుల్ని, మీకు ఎన్నోసార్లు చెప్పాం, అయినా మీరు మారరా, ఇక మేము సంధ్యని విమలాని, అంటే ఆంటీ పేరు విమల, విమలాని మా ఇంటికి తీసుకువెళ్ళిపోతాము అని అన్నారు. అప్పుడు దానికి అంకుల్, తీసుకువెళ్ళండి, ఇప్పుడు నువ్వు రాత్రి 12 దాటిన తర్వాత మా ఇంటికి రావాల్సిన పని ఉండదులే అని అన్నారు. దానికి మా నాన్నగారికి టెన్షన్ మొదలయ్యి గట్టిగా అరిచారు. ఏం మాట్లాడుతున్నావని గట్టిగా అంకుల్ని తిట్టారు. దానికి ఆ అంకుల్, ఉన్నమాటే కదా నేనన్నది అని అన్నారు. ఆ తర్వాత అక్కడ గొడవ ఎందుకు అని మా అమ్మ మా నాన్నగారిని లాక్కుని వచ్చేసింది. తర్వాత అసలు ముందు రోజు ఏం జరిగిందంటే, ఆ అంకుల్ రోజులాగా బాగా తాగేసి ఇంటికి వచ్చారంట. ఆంటీతో గొడవపడి పడుకున్నాక రాత్రి 12 గంటలకు బాగా దాహం వేసి లేచి చూసేసరికి మా నాన్నగారు ఆంటీ మాట్లాడుకుంటున్నారంట. ఈ సమయంలో ఏం పని అనే అనుమానంతో ఆంటీని కొట్టారంట. మా నాన్నగారికి కొంచెం కోపం ఎక్కువ, అందుకని మా అమ్మగారు అక్కడి నుంచి తీసుకువచ్చేశాక అసలు ఏం జరిగిందా అని ఆరా తీశారు. దానికి మా నాన్న, నన్ను అనుమానిస్తున్నావా? నేను ఎందుకు అసలు వెళ్తాను? నాకు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఏం పని అని గట్టిగా అమ్మ పైన అరిచారు. ఇంకా అమ్మ ఏదో ఒకటి సర్ది చెప్పి నాన్నగారికి ఊరుకోబెట్టింది. ఇదంతా జరిగిన 4 రోజులకి మళ్ళీ ఆంటీని కొడుతున్నారు అంకుల్. మా నాన్న మా అమ్మ అక్కడికి వెళ్ళలేదు. మనకెందుకులే, ఇవన్నీ ఎప్పుడు కామనే కదా, అసలు ఇలా వెళ్ళడం వల్లే మనకి ఇదంతా జరుగుతుంది అని మా అమ్మ ఊరుకున్నారు. మా నాన్న వచ్చాక మా అమ్మ మీద కోపంగా రుసరుసలాడుతున్నారు. ఏంటా ఎప్పుడు లేనిది ఈరోజు ఈయన ఇలా ఉన్నారు అని మా అమ్మ కంగారు పడింది. అసలు ఎప్పుడూ లేనిది ఎందుకు అలా చేస్తున్నారని మా అమ్మ అడిగింది. మా అమ్మ దానికి మా నాన్నగారు, ఈ ఊర్లో వారికి ఎవ్వరూ లేరు, వచ్చినప్పటి నుంచి మనతోనే స్నేహంగా ఉంది ఆవిడ, ఈరోజు ఆవిడికి సమస్య వస్తే నువ్వు వదిలేశావు అని మా నాన్న అమ్మని గట్టిగా కోపడ్డారు. బయటికి వెళ్ళిపోయారు. అసలు మా నాన్న డ్యూటీకి వెళ్ళారు కదా, ఇంటి దగ్గర జరిగిన విషయం ఆయనకి ఎలా తెలిసింది అని మా అమ్మ ఆలోచిస్తుంది. నేను సంధ్య ఎప్పుడూ ఒకే డ్రెస్సులు వేసుకునేవాళ్ళం. నాకు మా నాన్న కొని తెచ్చేవారు, సంధ్యకి వాళ్ళ నాన్నగారు తెచ్చారని వాళ్ళ అమ్మ చెప్పేది. అలా ఇద్దరం కలిసే ఉండేవాళ్ళం. నా దగ్గర ఏ బొమ్మ ఉంటే సంధ్య దగ్గర కూడా అదే బొమ్మ ఉండేది. మాకు మొదట్లో అర్థమయ్యేది కాదు. తర్వాత ఆంటీ కూడా మా అమ్మ చీరలు కట్టుకునేది. ఒకరోజు ఆంటీ మా అమ్మ చీర కట్టుకొని మా ఇంట్లో ఉంది. ఆ రోజు మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఏదో సమస్య ఉందని వెళ్ళింది. ఆ రోజు సంధ్య నేను కూడా స్కూల్కి వెళ్ళాము. స్కూల్ నుంచి మేము తిరిగి వచ్చేసరికి ఆంటీ మా అమ్మ చీర కట్టుకుని మా ఇంట్లో మా నాన్నగారితో మాట్లాడు. బహుశా ఇవన్నీ చూసేనేమో చాలామంది మా అమ్మకి వాళ్ళు మంచివారు కాదు, వాళ్ళతో మాట్లాడొద్దు అని చెప్పారు. అయినా సరే మా అమ్మగారు వినకుండా వాళ్ళతో సున్నిహితంగా ఉండేది. నేను కూడా ఒకసారి చూశాను, కానీ నేను చిన్నపిల్లని కావడంతో నాకు సరిగ్గా అర్థం అవ్వలేదు. ఇప్పటి వరకు మా అమ్మకు అనుమానం మాత్రమే ఉండేది. ఆ ఆంటీ కరెక్ట్గా మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ అమ్మమ్మ మాట్లాడుకోవడం వినేసింది. ఆ రోజు నుంచి ఆ ఆంటీ మా ఇంటికి రావడం మానేసింది. తర్వాత వారం రోజుల తర్వాత సంధ్య కోసం నేనే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా నాన్నగారి చెప్పులు అక్కడ ఉన్నాయి. నేను వెంటనే మా అమ్మకి చెప్పి తీసుకువెళ్ళాను. అక్కడ మా అమ్మని చూసేసరికి మా నాన్నగారికి ఒక్కసారిగా షాక్ అయ్యారు. మా నాన్న మా అమ్మని చూసి ఏదో తిడదామని అనుకుంటున్నారు. ఈలోపు మా అమ్మ ఆంటీ వంక చూసి, ఇన్నేళ్లగా కలిసి ఉంటున్నాం అక్కా చెల్లెల్లాగా, అందరూ చెప్తున్నా సరే వినకుండా నేను నిన్ను నమ్మాను, నీకు ఈ పాడు పని ఎలా చేయాలనిపించిందే అని మా అమ్మ ఆంటీని కొట్టింది. పల్లెటూరు కావడంతో ఇక్కడేదో కేకలు వినిపిస్తున్నాయని ఇంటి చుట్టూరు జనం నిండిపోయారు. మా అమ్మకి అందరూ అంటున్నారు. మేము చెప్పాం కదా, నువ్వు వినలేదు, ఇప్పుడు చూడు ఇది నీ జీవితంలో నిప్పులు పోసింది అని అందరూ మా అమ్మని తిడుతున్నారు. మా అమ్మకి ఇంకా కోపం రావడంతో ఆంటీని జుట్టు పట్టుకుని కొట్టింది. మా నాన్న అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ రోజు సాయంత్రం ఆంటీ ఇదంతా జరిగింది జీర్ణించుకోలేక ఈ ఊరు నుండి వెళ్ళిపోదామని అన్నీ సర్దుకుంటున్నారు. ఈలోపు అంకుల్ రాగానే వచ్చారు. బాగా తాగి ఉన్నారు. అంకుల్కి గొడవ గురించి ఎవరో చెప్పారు. అంతే, నేను మా అమ్మ బయట పని చేసుకుంటున్నాం. ఆంటీ సర్దుకుంటున్నారు సామాన్లు. ఈలోపు అంకుల్ వచ్చేసి ఆంటీని గట్టిగా అరుస్తూ తిడుతున్నారు. నీ వల్లే కదే నాకు ప్రశాంతత లేకుండా పోయింది. ఎన్ని ఊర్లలో అని నన్ను తిప్పుతావు? ఏ ఊర్లోనూ నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. నీ వల్ల ఇది మూడో ఊరు. ఎంతమంది ఆడవాళ్ళ జీవితంలో నువ్వు ఆడుకుంటావు అని అంకుల్ అరుస్తున్నారు. అప్పుడే అర్థమైంది మా అమ్మకి, ఈ ఆంటీకి ఇది అలవాటైన పనే, నా జీవితంలోనే కాదు ఇంకా చాలామంది ఆడవాళ్ళ జీవితంతో ఇలా ఆడుకుంది అని మా అమ్మకి అర్థమైంది. నేను మా అమ్మ ఇంట్లోకి వెళ్ళిపోయాము. ఇంకా ఈలోపు ఆంటీని అంకుల్ గట్టిగా తిడుతున్నారు. ఇలాగే తిట్టుకుని వెళ్ళిపోతారులే అని మేము ఇంట్లోకి వెళ్ళాము. ఇంట్లోకి వెళ్ళేసరికి ఆంటీ గట్టిగా అరిచింది. మాకు భయం భయం వేయడంతో బయటకు వచ్చి చూసేసరికి ఆంటీ గొంతు అంకుల్ చేతిలో ఉండి చిక్కుకొని ఊపిరాడక చనిపోయారు. అలా చూసేసరికి నాకు మా అమ్మకి చాలా భయం వేసింది. ఆంటీ దహన కార్యక్రమాలన్నీ దగ్గరుండి చూసుకున్నారు మా అమ్మ మా నాన్న. అంకుల్ సంధ్యని తీసుకుని వేరే ఊరు వెళ్ళిపోయారు. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు 21 సంవత్సరాలు. మధ్య మధ్యలో సంధ్య నాకు గుర్తుకు వచ్చేది. అలా వచ్చినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని. జ్వరం మంటలు మండేది. ఇలానే 21 సంవత్సరాలు గడిచాయి. ఆ తర్వాత నేను ఒక్కదాన్ని ఆడపిల్లను కావడంతో నాకు పెళ్లి చేసి ఇక్కడే ఉంచుకోవాలి, ఇల్లరికం అల్లుడైతే బాగుంటుంది అని ఆలోచించి ఇల్లరికం వచ్చేవారనే పెళ్లి చేశారు. మా పక్క స్థలం అమ్మకానికి రావడంతో మాకు సరిహద్దుల్లో కలుస్తుంది అని చెప్పేసి మా నాన్నగారు ఆ స్థలాన్ని కొని ఆ ఇల్లుని పడేశారు. అదే విమల ఆంటీ వాళ్ళు ఉండే ఇల్లు. ఆ ఇల్లు పడేసి నా కోసమని అన్ని వసతులతో ఇల్లుని కట్టించారు. అయితే అక్కడే ఒక చిక్కు వచ్చి పడింది. అసలు బలవంతంగా చనిపోయిన వారి ఆత్మ ఏ కారణంతో చనిపోయిందో ఆ పగ తీర్చుకోకుండా అక్కడి నుంచి వెళ్ళదంట. మాకు ఇలాంటివేమీ తెలియదు. ఆ ఇల్లు కొన్నారు. కొత్తగా పెళ్ళైన జంట కావడంతో సరదాగా అక్కడ గడిపేవాళ్ళం.
ఆ ఇంట్లోకి వెళ్ళిన ఒక నెల బాగానే గడిచింది. రెండవ నెల నుండి నాలో మార్పు మొదలైంది. చిన్నదానికి పెద్దగా అరవడం, గొడవలు పడడం మొదలయ్యాయి. రాత్రి 10 దాటిందంటే విచిత్రంగా ప్రవర్తించేదాన్ని. ఈ విషయాన్ని మా ఆయన మా అమ్మతోటి మా నాన్నతోటి చెప్తుంటే విన్నాను. నాకేమైందో నాకే తెలియడం లేదు. ఒక్కోసారి నాకు ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కరెక్ట్గా 12 గంటల సమయంలో ఏదో స్వరం వినబడుతుంది. లేచి చూసేసరికి ఎవ్వరూ ఉండరు. అందులో నన్ను నా పిల్లని వేరు చేశావా? నీ వల్ల నా కూతురు ఒంటరిగా ఉంది, నీ వల్లే నా కూతురు జీవితం నాశనం అయింది, నిన్ను వదలను అని గట్టిగా ఎవరో ఆడగొంతుతో అరుస్తూ ఉన్నట్లు వినపడుతుంది. మా అమ్మ మా నాన్నకి ఈ విషయం చెప్పాను. ఇది విన్న తర్వాత వారికి భయం వేసింది. ఆ భయంతోనే మా నాన్నగారు మా అమ్మగారు మా ఇంట్లోనే, నా కోసమని కట్టించిన ఇంట్లోనే ఉండిపోయారు నాకు తోడుగా. అలా ఉండగా ఒకరోజు మేడ పైన బట్టలు తీయడానికి మా అమ్మగారు వెళ్ళారు. నైట్ అక్కడ చీరలు తీస్తుండగా ఒక మనిషి ఆకారం మా అమ్మకి కనబడిందంట. వెంటనే అరుస్తూ కిందకి దిగి వచ్చి నాకు చెప్పకుండా మా నాన్నగారితో చెబుతుంది. అదే సమయంలో నేను కూడా వాళ్ళకి కనబడకుండా విన్నాను. అలాగే 5 నెలలు గడిచాయి. తర్వాత నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. అందరూ సంతోషంతో స్వీట్లు తింటున్నారు. మా అత్తగారు మామయ్య గారు కూడా వచ్చారు. మా ఆడపడుచు కూడా రెండవ రోజు వచ్చింది. తనకి సంధ్య అంత కూతురు కూడా ఉంది. వారంతా ఎంతో ఆనందంగా నోరు తీపి చేసుకుంటున్నారు. ఆ రోజు మేము అన్నీ తిని పడుకునేసరికి టైం 11 అయ్యింది. అందరూ గాఢంగా నిద్రపోతున్నారు. కరెక్ట్గా 12 అయ్యేసరికి మళ్ళీ నాకు ఆ స్వరం వినబడింది. నాకు భయంతో కేకలు వేశాను. ఆ స్వరంలో ఏమని ఉందంటే, ఒక తల్లి కూతుర్ని విడదీసిన నువ్వు తల్లివి అవుతున్నావా? నిన్ను నీ బిడ్డని ఇప్పుడే విడదీస్తాను చూడు అని నా కడుపు మీద గట్టిగా ఒక బండ లాంటిది విసిరింది. అది నాకు స్పష్టంగా తెలుస్తుంది కలలో. భయంతో ఏడ్చేశాను. ఆ రోజు నైటు లేచి అందరికీ ఈ విషయాన్ని చెప్పాను. వారు కంగారు పడి, ఏమీ కాదులే, మేము చూసుకుంటాం, నీకు భయం లేదు అని నాకు సర్ది చెప్పారు. తెల్లవారి లేసేసరికి నాకు కడుపంతా నొప్పి మొదలైంది. కడుపు పిండేసినట్లు అయ్యింది. బ్లీడింగ్ కూడా స్టార్ట్ అయింది. వెంటనే నేను మా అమ్మతోటి చెప్పి ఏడ్చాను. మా ఆయన నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళారు. అక్కడికి వెళ్ళేసరికి డాక్టర్సు టెస్టులు చేసి అబార్షన్ అయింది అని చెప్పారు. దాంతో మేమందరం ఎంతో బాధపడ్డాము. నేను స్పృహ కూడా కోల్పోయాను.
దాంతో డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసి నన్ను మళ్ళీ కోలుకునేలా చేశారు. ఎందుకమ్మా, నీది ఇంకా చిన్న వయసే కదా, కంగారు పడద్దు, మళ్ళీ వచ్చే అవకాశం ఉంది నీకు ప్రెగ్నెన్సీ అని చెప్పారు. మేము ఇంటికి వచ్చేసాము. మా అమ్మ, అత్తయ్య, మామయ్య, మా ఆయన ముఖాల్లో బాధ స్పష్టంగా తెలుస్తుంది. కానీ ఇది నేను చేసిన తప్పు కాదు కదా, దేవుడు అలా చేశాడు అని అనుకున్నాను.
చేశాడు అని అనుకున్నాను.
10 రోజుల తర్వాత అంతా సర్దుకుంది. ఒకరోజు అనుకోకుండా ఒక బాబా మా ఇంటికి వచ్చారు. ఆయన మా ఇంట్లోకి రాగానే ఇవి మాటలు అన్నారు. ఇక్కడ పగతో రగిలిపోయే ఆత్మ ఉంది, వెంటనే మీరు ఇల్లు ఖాళీ చేసేయండి అని ఆ బాబా మా అమ్మతో చెప్పారు. అప్పుడు అర్థమైంది మాకు ఉన్నది విమల ఆంటీ అని. అది మా ఆయనకు తెలియకుండా బాబా గారి సహాయంతో ఆ ఆత్మను బయటికి పంపించేశాము. ఇప్పుడు నేను మళ్ళీ ప్రెగ్నెంట్. ఈసారి అయినా నాకు పండంటి బిడ్డ పుట్టాలని మీరందరూ ఆ దేవుణ్ణి కోరుకోండి ప్లీజ్.
అలాగే నా కథ మీకు నచ్చినట్లయితే నా బిడ్డ కోసం ప్లీజ్ లైక్ చేయండి.